నమస్కారం. జీవితంలో ఎన్నో కష్టాలు, ఒత్తిడులు, నిరాశలు వచ్చినా దేవుడు మన తలపై ఉన్నంతకాలం ఏ తలుపు శాశ్వతంగా మూసుకోదు. మనం నమ్మకంగా ఒక అడుగు వేస్తే దేవిదయగా వెయ్యి అడుగులు పరుగెత్తి మన జీవితాన్ని మార్చడానికి వస్తుంది. ఈరోజు మీనరాశి వారికి నవంబర్ ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు అదృష్టం చేతులు చాచి నిలిచే ఒక శుభకాలం ప్రారంభమవుతోంది. ఇప్పటివరకు ఆగిపోయిన అవకాశాలు మెరుగుపడ్డానికి సిద్ధంగా ఉన్నాయి. మనం ఎదురుచూసిన ధనం ద్వారం తలుపులు తట్టబోతోంది. ప్రేమ, కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం ప్రతి రంగంలో వెలుగువేళలు చేరబోతున్నాయి. అదృష్టం అడ్డుపడిన చోట లక్ష్మీదేవి ఆశీర్వాదం పలికితే చీకటి కూడా బంగారు వెలుగులకు మారుతుంది. పీడ కూడా పుణ్యానికి మారుతుంది. కన్నీళ్లు కూడా విజయోత్సవంగా మారుతాయి. అందుకే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్లో తప్పనిసరిగా ఒకసారి టైప్ చేయండి, ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః. మీరు మంత్రం టైప్ చేసిన క్షణం నుంచే లక్ష్మీదేవి అనుగ్రహానికి ద్వారం తెరుస్తారు. ఇప్పుడు దేవి కరుణతో మీ జీవితంలో ఏం మారబోతోందో, ఏ శుభాలు చేరబోతున్నాయో నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు మీ రాశి భవిష్యత్తును అద్భుతంగా తెలుసుకుందాం.
మీనారాశి వారి గత అనుభవాలు గురించి మాట్లాడేటప్పుడు మనకు మొదట గుర్తుకు వచ్చేది ఎంత మంచితనం, ఎంత నిశ్శబ్దం, ఎంత ప్రేమతో ఉన్నా జీవితంలోని కొన్ని దశలు ఎందుకనో వారిని పరీక్షించేందుకు మాత్రమే వచ్చినట్టు కనిపించే పరిస్థితులు. గత కొంతకాలంగా గ్రహస్థితులు మీకు పూర్తిగా అనుకూలంగా లేకపోవడంతో జీవితంలో అనుకోని అడ్డంకులు ఎదురయ్యాయి. మీరు ఎంతో శ్రమపడి చేసిన పనులు అనుకున్నంతగా ఫలించడం ఆలస్యమైంది. కుటుంబ సభ్యులు మీ మనస్సును అర్థం చేసుకోలేని సందర్భాలు ఎక్కువయ్యాయి. ఎంత బలంగా ప్రయత్నించినా స్థిరపడలేకపోయిన ఆ భావన మనస్సును అలసటకు గురిచేసింది. నిజానికి మీరు తప్పు చేయకపోయినా మీరు చేయని ప్రతి పని తప్పుగా అర్థం చేసుకోవడం, మీరిచ్చిన ప్రేమకు విలువ రాకపోవడం, మీ మాటలలోని నిజాయితీని చూడకుండా మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా తీసుకోవడం లాంటి పరిస్థితులు మీ మనస్సులో బరువుగా నిలిచాయి. ముఖ్యంగా ఆర్థికంగా అనుకున్న రీతిలో ప్లాన్ చేసిన పనులు అమలు కాలేక ఆలస్యమైనాయి. శని మరియు గురు ప్రభావం కలిసి ఉండటం వల్ల జీవితంలో స్థిరత్వం రాకపోవడం మాత్రమే కాదు, తీసుకోవాల్సిన నిర్ణయాల్లో ఆత్మవిశ్వాసం తక్కువ కావడం కూడా జరిగింది. పాటుపడినా అదృష్టం తోడుకాని పరిస్థితి అనేకసార్లు ఎదురైంది. గత కొన్ని నెలలు మీకు ఏదైనా ప్రారంభించడంలో ఆలస్యాలు, మీ ప్రతిభను గుర్తించలేని వారు మీపై వ్యాఖ్యలు చేయడం వల్ల అంతరంగంలో బాధలు కూడబెట్టుకున్న కాలం. మీరు ఎవ్వర్నీ బాధపెట్టకుండా నిశ్శబ్దంగా ఉండాలని భావించినా పరిస్థితులు మీ ఒంటరితనాన్ని పెంచాయి. కాని ఈ అన్ని కష్టకాలాలు మిన్ను కూల్చేయడానికి కాదు, మరింత బలంగా నిలబెట్టడానికి మాత్రమే వచ్చాయి. ఎందుకంటే మనను దేవుడు నిజంగా గొప్ప స్థాయిలో నిలబెట్టడానికి ముందుగా మన ఆత్మను సిద్ధం చేస్తాడు, మన హృదయాన్ని సహనంతో తీర్చిదిద్దుతాడు.
ఈ అనుభవాలన్నీ మీలో సహనం, ధైర్యం, వివేకం పెంచిపోయాయి. నమ్మకంగా మంచి మార్పు వస్తుందనే భావన అంతరంగం లోతుల్లో మళ్లీ పుట్టుకొస్తోంది. ఒకప్పుడు ఆగిపోయిన అవకాశాలు తిరిగి తెరుచుకునే కాలం వైపు అడుగులు పడుతున్నాయి. గతంలో ఎదురైన పరీక్షలు ఇప్పుడు ఫలితాల రూపంలో మారబోతున్నాయి. మీనారాశి అధిపతి గ్రహం గురుగ్రహం. ఇది జ్ఞానం, అదృష్టం, శుభకార్యాలు, ధనం, ఆధ్యాత్మికత, ఆశీర్వాదాలు మరియు విస్తరణకు సంకేతం. గురుగ్రహం అనుకూల స్థితిలో ఉన్నప్పుడు మీ జీవితం స్వయంగా మంచి దారుల్లో ముందుకు నడుస్తుంది. పనులు సులభంగా నెరవేరుతాయి. మనిషి మాటలకు గౌరవం వస్తుంది. ఇంట్లో శాంతి నిలుస్తుంది. మనస్సులో దైవ విశ్వాసం పెరుగుతుంది. కాని గురువు కుఫలదశలో ఉన్నప్పుడు మన శ్రమకు ఫలితం రాకపోవడం, మన మంచితనాన్ని ఇతరులు అర్థం చేసుకోలేకపోవడం, ప్రేమించిన వారు దూరం కావడం, డబ్బు వచ్చే మార్గాలు మూతపడడం, ఎంత ప్రయత్నించినా ఎదుగుదల జరగకపోవడం వంటి పరిస్థితులు ఉత్పత్తి అవుతాయి. గతంలో గురుదశ పనులను నెమ్మదింపజేయగా ఇప్పుడు అదే గురుగ్రహం శుభపక్షంలోకి ప్రవేశించడం ప్రారంభమవుతోంది. అంటే మీ జీవితం ఇప్పుడు ఒక పెద్ద మలుపు తిరిగే దశకు చేరుకుంది. గురువుని అనుగ్రహం లభించబోయే సమయం దగ్గర పడుతోంది. మీరు గతంలో పెట్టుకున్న సంకల్పాలు వ్యర్థం కాలేదు. మీరు చేసిన మంచితనం పండుకోకుండా మిగలదు. మీరు కన్న కలలు ఆగిపోయిపోవడానికి కాదు, ఫలించే సమయాన్ని ఎదురుచూస్తున్నాయి. మీ రాశికి గురు ఆధిపత్యం ఉండడం వల్ల మీలో సున్నితత్వం, ప్రాణాన్ని ప్రేమించే స్వభావం, ఇతరులకు సహాయం చేయాలనే మనస్సు ఎక్కువ. అదే మీ బలహీనత కాదు, అదే మీ అదృష్టం. ఎందుకంటే గురు రక్షణ ఉన్నప్పుడు మంచితనం ఉన్న హృదయాన్ని ఎప్పటికీ దేవుడు వదిలిపెట్టడు. ఈ దశలో గురుగ్రహశక్తి మీకు ఆత్మవిశ్వాసాన్ని తిరిగి ఇస్తుంది. మాటలకు గౌరవం తెస్తుంది. మీ శ్రమ ఫలితాలను అందిస్తుంది. దూరమైన వారు మీ వైపు తిరిగి రావడానికి పరిస్థితులు సానుకూలమవుతాయి. ఇంట్లో శాంతి మరియు వెలుగు పెరుగుతుంది. గురుకృప పుడితే వెనుకబడిన కాలం ఒక్కసారిగా ముందలుగులుగా మారుతుంది. గురు ప్రభావం పూర్తిగా బలపడే ఈ సమయం మీ జీవితం మార్పుదశగా నిలవబోతోంది. మీరు అడుగువేసిన చోట అవకాశాలు మలుస్తాయి. చేతుల మీదుగా జారిపోయిన ఆశలు మళ్లీ పొందే అవకాశం వస్తుంది. మీ ఆత్మను బలహీనపరిచిన బాధలిప్పుడు మీ ఎదుగుదలకి మెట్టుగా మారుతాయి. గురుగ్రహం మీకు ప్రేమ, ధనం, గౌరవం, శాంతి, ఆధ్యాత్మిక శక్తి తిరిగి ఇచ్చే శుభ సమయం ఇప్పుడు మీ ద్వారం తట్టుతోంది.
ప్రస్తుత గ్రహచలనాలు నవంబర్ ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు మీ జీవితంపై చూపబోతున్న ప్రభావం గురించి మాట్లాడితే, ఈ నాలుగు రోజులు మీ ఆత్మలో దాగి ఉన్న శక్తిని మేల్కొలితే శుభకాలమని చెప్పాలి. చాలా కాలంగా ఆగిపోయిన జీవనయాత్రలో ఇప్పుడు కొత్త తలుపులు తెరుచుకుంటున్నాయి. సూర్యుడు తొమ్మిదవ స్థానంలో ఉండటం వల్ల అదృష్టం మీ చుట్టూ ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అనుకోని అవకాశాలు, ప్రయాణాలు, ఉన్నత వ్యక్తుల సహకారం, దైవభక్తి పెరుగుదల ఇవన్నీ మీ రోజువారీ జీవితంలో వెలుగులా ప్రవేశించబోతున్నాయి. గురుగ్రహం రెండవ స్థానంలో ఉండటం మీ మాటలకు విలువ, కుటుంబంలో గౌరవం, డబ్బు ప్రవాహం, నిశ్చితమైన సంపాదన, మంచి వార్తలు అందించే దిశగా నడిపిస్తుంది. ఇలా గురువు ఒక తల్లిలా మీ జీవితాన్ని రక్షించడానికి ముందుకు వస్తోంది.
శుక్రుడు ఎనిమిదవ స్థానంలో ప్రవేశించడం ప్రేమ, వివాహ జీవితం, కుటుంబ బాంధవ్యానికి కొత్త వెలుగు రావడానికి కారణమవుతుంది. గతంలో జరిగిన అపార్థాలు శాంతిలోకి మారేందుకు, ప్రేమించిన వారి మధ్య నమ్మకం పెరగడానికి, భాగస్వామి మీ బాధను అర్థం చేసుకోవడానికి, కనీసం ఒక సంభాషణతో ఎంతో పెద్ద మార్పు రావడానికి ఇది సాయపడుతుంది. శని పన్నెండవ స్థానంలో ఉన్నప్పటికీ ఈ చోట శని ముప్పు కాదు. నిలిచిపోయిన పనులు పూర్తి చేయడానికి, పాత విధుల నుంచి విముక్తి పొందడానికి, కార్మిక ఫలితాలుగా మంచి మార్పులు రావడానికి తోడ్పడుతోంది. శని మీ సహనాన్ని పరీక్షించిన కాలం ముగుస్తోంది. ఇప్పుడు మీ శ్రమకు ప్రతిఫలం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కుజుడు మూడవ స్థానంలో ఉండటంతో మీలో ధైర్యం, శక్తి, పనుల్లో వేగం, పోరాడే మనోబలం పెరుగుతుంది. చాలా కాలంగా భయంతో వదిలేసిన పనులపై మళ్లీ ధైర్యం పెరుగుతుంది. పెట్టుబడులు, ఉద్యోగ మార్పు, వ్యాపారంలో కొత్త నిర్ణయాలు, కొత్త ఒప్పందాలు ఇవన్నీ మంచి ఫలితాలివ్వడానికి పరిశీలనలో ఉన్నాయి. బుధుడు పదవ స్థానంలో ఉండటం మీ ప్రతిభను ప్రపంచం గుర్తించడానికి, పదవీ ప్రతిష్ట పెరగడానికి, మీ ఆలోచనలను ప్రజలు అంగీకరించడానికి, మీ మాటలో బలం ఉండడానికి కారణమవుతుంది. మీరు చేసిన పనికి ప్రశంసలు రావడం, పై అధికారుల దృష్టిలో మీరు విలువైన వ్యక్తిగా మారడం, మీ టాలెంట్ను గుర్తించేవారు మీ చుట్టూ ఏర్పడడం ఇవన్నీ కొత్త దశకు దారితీస్తాయి. ఈ నాలుగు రోజులు కేవలం తేదీలు కాదు, దేవుడు మీ జీవితానికి కొత్త అధ్యాయం రాస్తున్న పవిత్ర సమయం. మీరు అడిగే ప్రతిదానికి చేతులు విప్పే దశ. మీరు కష్టాలకు విలువ చెల్లించినంత కాలం ముగిసి ఇప్పుడు ఫలితాల స్వాగతం మొదలవుతోంది. ఈ గ్రహచలనం మీ పేరును, మీ శ్రమను, మీ స్వాభిమానాన్ని, మీ అదృష్టాన్ని కొత్త ఎత్తులకు తీసుకెళ్లే మార్గదర్శనం. కుటుంబం గురించి మాట్లాడితే చాలాకాలం మనసులో మౌనంగా పెట్టుకున్న బాధలు, అపార్థాలు, మన హృదయాన్ని దెబ్బతీసిన కొన్ని సంఘటనలు, మన మంచితనాన్ని అర్థం చేసుకోలేని వారు, ఇవన్నీ ఇంకా మనసులో బరువుగా ఉన్నా ఇప్పుడు ఆ గాయాలను మాయం చేయడానికి అనుకూలమైన సమయం వచ్చింది. కుటుంబంలో శాంతి, ప్రేమ, సహకారం అనే ఆధ్యాత్మిక బంధం మళ్లీ పునరుద్ధరించబడబోతోంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వాగ్వాదాలు లేదా అపార్థాలు ఉండి ఉంటే అవి శాంతిలోకి మలచబడతాయి. మీకు అన్యాయం చేసినప్పటికీ మీరు మౌనంగా ఉండడాన్ని గమనించని వారు ఇప్పుడు మౌనమైన ప్రేమలోని గొప్పతనాన్ని అర్థం చేసుకునే సమయం వచ్చింది. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువులు, మాట్లాడకుండా ఉన్న కుటుంబ సభ్యులు, గుర్తుపెట్టుకున్న కోపాలు, శాంతికి బదులు ఇగోను పట్టుకొని కూర్చున్నవారు అందరిలో మార్పు సంకేతం కల్పిస్తుంది. మనసును బాధపెట్టిన మాటలు మనకే విలువ తగ్గిందనే భావన కలిగించినా ఇప్పుడు అదే వ్యక్తులు మీ అవసరాన్ని, మీ మంచితనాన్ని, మీ స్థానాన్ని గుర్తించే దశకు చేరుకుంటున్నారు. కుటుంబమనేది రక్త సంబంధం మాత్రమే కాదు, మన హృదయం పిలిచే బంధం. మనం కొన్నిసార్లు కూలిపోతున్నా మనల్ని తిరిగి నిలబెట్టేది కూడా అదే. మీ కుటుంబం కూడా ఇప్పుడు మీకు మద్దతుగా నిలబడడానికి సిద్ధంగా ఉంది. పిల్లల విషయంలో ఉన్న చింతలు తగ్గుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం లేదా భద్రత పట్ల మీరు పెట్టుకున్న ఆందోళనలు తగ్గుతాయి. ఇంట్లో శుభసూచనలు, శుభవార్తలు, కొత్త కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఒక చిన్న స్మైల్, ఒక చిన్న మాట ప్రేమను తిరిగి పునరుద్ధరించే శక్తి కలిగి ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో ఇంట్లో గౌరవం, ప్రేమ, మద్దతు, అర్థం చేసుకోవడం వంటి విలువలు పెరుగుతాయి. జీవితం మనకిస్తున్న పరీక్షలన్నీ ముగిసిన తర్వాత కుటుంబం మన వెంట నిలబడడం దేవుడిచ్చిన అతిపెద్ద బహుమతి. ఈ సమయంలో కుటుంబం మీకు భద్రత కాకుండా శక్తిగా మారబోతోంది. మనం ప్రేమతో మాట్లాడితే మానవ సంబంధాలు అద్భుతంగా పూతపూస్తాయి. మీరు ఇప్పటివరకు చూపించిన సహనం, ప్రేమ, మంచితనం ఇవన్నీ మీకు ఇప్పుడు తిరిగి ఆశీర్వాదాల రూపంలో లభించబోతున్నాయి.
ఆరోగ్య పరిస్థితుల విషయానికి వస్తే మీనారాశివారు గతంలో అనుభవించిన అలసట, ఆందోళన, నిద్రలేమి, మానసిక ఒత్తిడి, నాడీ బలహీనత వంటి సమస్యలు చాలా వరకు మనసుపై పడిన బాధల కారణంగానే వచ్చాయి. ప్రేమ విఫలం కావడం, పనిలో అస్థిరత, కుటుంబంలోని చిన్న చిన్న మనస్పర్ధలు, ఇవి శరీరానికి సంబంధించిన సమస్యలు కన్నా మనసుకు వచ్చిన గాయాలే. మన మనసు బాగుంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మన మనసు బాధలో ఉంటే శరీరం వెంటనే ప్రతిస్పందిస్తుంది. ఇటీవల మీరు ఎంతగా అలసిపోయారో మీలో మీరే మాత్రమే తెలుసు. మనసులో నిలిచిన మాటలు మాట్లాడలేకపోవడం, మీ బాధను ఎవరూ అర్థం చేసుకోలేకపోవడం వల్ల తీసుకున్న నిశ్శబ్దం అది ఎంత మానసికంగా మిమ్మల్ని బలహీనపరిచిందో నీరసమైన జోష్, భారంగా మారిన శరీరం, త్వరగా అలిసిపోవడం ద్వారా అర్థమైంది. కాని ఇప్పుడు గ్రహస్థితులు మారుతుండడంతో ఆరోగ్యానికి సంబంధించిన అడ్డంకులు తగ్గుతున్నాయి. మనసు ప్రశాంతత ఆరోగ్యం మెరుగవ్వడానికి మొదటి దారి. ముందుగా అంతర్శాంతి తిరిగి వస్తుంది. నిద్రలో మెరుగుదల కనిపిస్తుంది. గుండెల్లో ఉండే ఒత్తిడి తగ్గుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు, అలసట, గుండె దడ, తల తిరగడం, ఆకలి లేమి, శరీరం భారంగా అనిపించడం వంటి సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. ఈ దశలో ఆరోగ్యానికి అవసరమైనది మందుల కంటే ఎక్కువగా మనసుకు విశ్రాంతి మరియు శాంతి. కొన్నిసార్లు శరీరాన్ని నయం చేసే ఔషధం మనకు ప్రేమ చూపే ఒక వ్యక్తి, మనసును అర్థం చేసుకుని మాట్లాడే ఒక మాట, మనం ఏడవడానికి భుజమిచ్చే ఒక చేతి స్పర్శ. ఇప్పుడు ఆ ప్రేమ, ఆ భరోసా, ఆ సహాయం మళ్లీ మీ జీవితంలోకి వచ్చే సమయం దగ్గర పడుతోంది. ఇంకా శరీర ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవడం కూడా ముఖ్యమే. నీరు ఎక్కువగా తాగడం, తేలికైన ఆహారం, నిద్రకు ప్రాధాన్యమివ్వడం, పసుపు పాలు లేదా జీలకర్ర నీరు మరింత శక్తినిస్తుంది. ఉదయం మృదు సూర్యకాంతిని తలపై అందుకోవడం ద్వారా మానసిక ప్రశాంతత మరియు ఫ్లాట్ నర్వ్స్ రిలాక్స్ అవుతాయి. ముఖ్యంగా నిమ్మరసం, బెల్లం నీరు, కొబ్బరి నీరు శరీరంలోని శక్తిని పెంచుతాయి. ప్రతిరోజూ ఐదు నిమిషాలు దేవుడి ముందు కళ్ళు మూసుకుని శ్వాసను నెమ్మదిగా తీసుకుంటూ నేను బాగుపడుతున్నాను, నా శరీరం నయమవుతోంది, నా మనసు ప్రశాంతంగా ఉంది అని మనసులో చెప్పుకుంటే ఆరోగ్యానికి వచ్చే మెరుగుదల అద్భుతంగా ఉంటుంది. దేవుడు మన హృదయాన్ని వినే శక్తి కలిగి ఉన్నాడు. మనసుతో మాట్లాడితే శరీరం కూడా స్పందిస్తుంది. ఈ దశలో మీ శరీరం బలపడుతుంది, మీ మనసు ప్రశాంతమవుతుంది, ఆరోగ్య సమస్యలు మీకు దూరమవుతాయి.
ఉద్యోగం, వ్యాపారం మరియు వృత్తి జీవితంలోని మార్పుల గురించి మాట్లాడితే ఇదే మీ జీవితంలో మలుపు తిరిగే అత్యంత ముఖ్యమైన దశ. పని విషయంలో మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న స్థిరత్వం, గౌరవం, ఎదుగుదల, ఆర్థిక వృద్ధి ఇప్పుడు స్పష్టంగా కనిపించే దశకు చేరుకుంటున్నారు. గతంలో పనిలో మీరు పెట్టుకున్న శ్రమకు తగిన గుర్తింపు రాకపోవడం, మీ ప్రతిభను గుర్తించకపోవడం, మీ మాటలను సీరియస్గా తీసుకోకపోవడం, మీరు చెయ్యగలిగిన పనులను ఇతరులు చెయ్యలేరని తెలిసినా అవకాశాలు మీకు రాకపోవడం, ఇవి నిజంగా మీ మనస్సును బాధించాయి. మీరు ఎంత మంచి పనిచేసినా మీ గురించి మాట్లాడని వారు కూడా ఉన్నారు. కాని ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. పై అధికారులు మీ పనిని గమనించే సమయమిది. మీరు చేసిన ప్రాజెక్టులు, మీరు ఇచ్చిన సూచనలు, మీ ఆలోచనా శైలి, మీ కృషి ఇవన్నీ ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. సంస్థలో ఉన్నత స్థాయి వ్యక్తులు మీ పట్ల సానుకూలంగా మారుతారు. కొత్త బాధ్యతలు, కొత్త పనులు, పదోన్నతి అవకాశాలు, జీతంలో మెరుగుదల ఇవన్నీ జరిగే అవకాశాలే. మీరు ఉద్యోగం మార్చాలి అని అనుకుంటే కూడా ఇదే సరైన సమయమే. ఇంటర్వ్యూల్లో విజయం, రెజ్యూమ్కు స్పందనలు, రిక్రూటర్ల ఆసక్తి ఇవన్నీ పెరుగుతాయి. ఈ నాలుగు రోజుల్లో ప్రారంభించిన పని మీకు మూడు రెట్లు మంచి ఫలితమిస్తుంది. వ్యాపారస్తులకైతే ఇది మరింత బంగారు కాలం. గతంలో నిలిచిపోయిన బిల్లులు, రాబడులు, కాస్త అయోమయం ఉన్న పెట్టుబడులు, నమ్మకం కలిగిన వ్యక్తులు దూరమైపోవడం వంటి సమస్యలిప్పుడు పూర్తిగా తగ్గిపోతాయి. కోల్పోయిన క్లయింట్లు తిరిగి వస్తారు. కొత్త ఒప్పందాలు, డబ్బు రాబడులు, ప్రాజెక్టు అనుమతులు, భాగస్వామి అవకాశాలు ఓ ఒకదాని తర్వాత ఒకటి ప్రారంభమవుతాయి. పాత నష్టం కొత్త లాభంలో మారే అవకాశం ఉంది. విదేశీ వ్యాపారం, communication, consultancy, real estate, education, construction, travel రంగాలకు ఇది ప్రత్యేక అనుకూల సమయం. మీ నిర్ణయాల్లో ఇప్పుడు స్పష్టత మరియు ధైర్యం కనిపిస్తుంది. ఇతరుల మాటలు కాకుండా మీ అంతరంగ శబ్దానికి వినిపించే సమయమిది. మీ ముందు నిలుచున్న మార్గం ఇప్పుడే మొదలవుతోంది. మీ ప్రయత్నాలకు దేవుడు ద్వారం తెరిచాడు. మీరు చేసిన శ్రమ వృధా కాలేదు. అది ఆలస్యమైందిగాని నష్టపోలేదు. ఇప్పుడు అదే శ్రమ, అదే నిజాయితీ మీకు ఎదుగుదలగా మారి వస్తాయి. మీరు ఎన్నడూ ఊహించని స్థాయికి తీసుకెళ్లగల శక్తి ఈ కాలానికి ఉంది. ఇది కేవలం పనిలో మార్పు కాదు, మీ జీవితంలో మార్పు.
డబ్బు విషయాల్లో మీనారాశి వారు చాలా కాలంగా అనుభవిస్తున్న ఒత్తిడి, ఆందోళన, అనిశ్చితి ఇప్పుడిప్పుడే తగ్గిపోతున్న దశలో ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలలో మరియు కొన్ని నెలలుగా మీరు అనుభవించిన ఆర్థిక సమస్యలు కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు, మీ మనసులో ఉన్న ప్రశాంతతను కూడా దొంగిలించాయి. ఇతరుల కోసం ఎన్నో చేశారు, కుటుంబం కోసం ఎన్నో ఇచ్చారు. కానీ మీ అవసరం వచ్చినప్పుడు మీరు సహాయం అడగడానికి కూడా వెనకడుగు వేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. మీరు నమ్మిన వ్యక్తులు మాట తప్పడం, పెట్టుబడు నిలిచిపోవడం, పాత బాకీలు రాకపోవడం, ఆకస్మిక ఖర్చులు రావడం, అవసరమున్న సమయంలో డబ్బు లేక ఇబ్బందులు పడటం ఇవన్నీ మీ బాధలను పెంచాయి. ముఖ్యంగా మీరు మీ వ్యక్తిగత అవసరాలను పక్కన పెట్టి కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, బంధువులకు సహాయం చేసిన సందర్భాల్లో వారు తిరిగి మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం నిజంగా హృదయాన్ని బాధించింది.
అయినా మీరు ఇచ్చారు. ఎందుకంటే మీ స్వభావం మంచితనం, మీ హృదయం ప్రేమకే అలవాటు పడింది. కాని డబ్బు విషయాల్లో శ్రమ పెట్టిన పనులు ఆలస్యమవడం వల్ల చాలామంది మిమ్ము తక్కువ అంచనా వేశారు. డబ్బు లేకపోయిన వారు విలువ తక్కువ అని సమాజం చెప్పకపోయినా చూపించే ప్రవర్తనలో అది స్పష్టంగా కనిపించింది. మీరు గాయపడ్డారు, కాని వదిలిపోలేదు. ఎందుకంటే మీ అంతరంలో ఎక్కడో తెలుసు, దేవుడు ఆలస్యంగా ఇస్తాడు, కాని ఒకసారి ఇస్తే సమృద్ధిగా ఇస్తాడు. ఇప్పుడా సమృద్ధి సమయం మొదలవుతోంది. గురుగ్రహం రెండవ స్థానంలో ఉండటం మీకు కేవలం డబ్బు ఇవ్వడమే కాదు, స్థిరత్వంతో కూడిన ధనవృద్ధి ఇవ్వబోతుంది. సంపాదించిన డబ్బు చేతిమీద నుంచి జారిపోకుండా నిలిచి ఉండే కాలమిది. ఆకస్మిక ఖర్చులు తగ్గుతాయి. అనవసరంగా డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు దూరమవుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్, సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్, బంగారం, ప్రాపర్టీలు ఇవన్నీ మెరుగయ్యే వాతావరణం ఏర్పడుతుంది. మీకు చెల్లించాల్సిన డబ్బు తిరిగి రాబడుతుంది. రియల్ ఎస్టేట్, బిజినెస్ ట్రాన్సాక్షన్స్, ప్రభుత్వ సంబంధిత ఫైళ్లు ఇవన్నీ క్లియర్ అవుతాయి. డబ్బు గురించి భయం తగ్గి భద్రత పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో అనుకోని లాభం, బోనస్, బహుమతి, బిల్లుల క్లియరెన్స్ లేదా లీగల్ ట్రాన్సాక్షన్ సఫలీకృతమయ్యే అవకాశముంది. నమ్మకమైన వ్యక్తి లేదా మీరు ఊహించని వ్యక్తి ద్వారా ఆర్థిక సహాయం వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ నాలుగు రోజుల్లో మీరు ప్రారంభించే ప్లాన్ మీకు ఆర్థికంగా భవిష్యత్తులో పెద్ద విజయానికి వేదికవుతుంది. డబ్బు అనేది మనిషిని మార్చదు, మనసును బయటపెడుతుంది. ఇప్పుడే మీ జీవితం ఆర్థికంగా బలపడుతున్న సమయంలో మీరు ఎవరు, మీరు ఎందుకు ప్రత్యేకమైన వారు ప్రపంచం అర్థం చేసుకునే అవకాశం వస్తోంది. మీరు డబ్బును సంపాదించటమే కాదు, దాన్ని గౌరవంగా, ప్రేమతో, భద్రతతో, ప్రణాళికతో ఉపయోగించే స్థాయికి పెరుగుతారు. ఇది డబ్బు పరంగా సేఫ్ జోన్లోకి ప్రవేశించే సమయం. విద్యార్థుల గురించి మాట్లాడితే ఈ నాలుగు రోజులు వారి భవిష్యత్తుకు అద్భుతంగా ఉపయోగపడే సమయం. మీనారాశి విద్యార్థులు చాలా తెలివైనవారు, సృజనాత్మకత కలిగినవారు, గుండె నుండి చేసే పని లోతుగా చేసే స్వభావం కలవారు. కాని గత కొన్ని నెలలుగా కాన్సంట్రేషన్ తగ్గడం, చదవడానికి కూర్చున్న మనసు నిలవకపోవడం, భయం, ఒత్తిడి, ఫలితం రాకపోతుందనే అనుమానం, ఎవరో మాట్లాడిన చిన్న మాటల వల్ల నమ్మకం తగ్గిపోవడం, ఈ సంఘటనలు చదువులో అవరోధాలను సృష్టించాయి. పరీక్షలు బాగా రాయగలిగే సామర్థ్యం ఉన్నా అనవసరమైన భయాలు అడ్డొచ్చాయి. ఈ ఒత్తిడి మీ తెలివి మీద ప్రభావం చూపలేదు, మీ మనసుపై మాత్రమే చూపింది. ఇప్పుడు గ్రహస్థితి పూర్తిగా మీ పక్షం దిశగా తిరుగుతోంది. ఈ సమయంలో కాన్సంట్రేషన్ అద్భుతంగా పెరుగుతుంది, చదువులో దృష్టి నిలుస్తుంది, పుస్తకం చదివిన విషయం మెదడులో సులభంగా నిలుస్తుంది. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు ఇది అదృష్టకాలం. కఠినమైన ప్రశ్నలు సులభంగా గుర్తుకొస్తాయి, మార్కులు అనుకున్న దానికంటే ఎక్కువ వస్తాయి, మీ శ్రమకు తగిన విజయం లభిస్తుంది. పోటీ పరీక్షలు రాసేవారికైతే ఇది మానసిక శక్తి పెరిగే సమయం. చదివిన విషయాలు తిరిగి మెదడులో స్పష్టమైన చిత్రాలుగా నిలుస్తాయి. ధైర్యం, ఆత్మవిశ్వాసం, బలమైన డిటర్మినేషన్ తిరిగి వస్తాయి. విదేశాల్లో చదువు, స్కాలర్షిప్, కెరియర్ అడ్మిషన్లు, సర్టిఫికేషన్లు ఇవన్నీ కూడా సానుకూలంగా మారే అవకాశాలే.
కళలు, సంగీతం, నృత్యం, design, engineering, computer science, medical, accounts, education, defence ఏ రంగమైనా చదువులో ప్రవేశం లేదా అభివృద్ధికి శుభవార్తలు వందే కాలం. చదువులో నిరుత్సాహం అనుభవించిన విద్యార్థులకు కూడా తిరిగి మోటివేషన్, ఉత్సాహం వస్తుంది. కొందరు విద్యార్థులకు నేను చేయగలను, నేను విజయం సాధించగలను అనే ఆత్మవిశ్వాసం ఒకే ఒక్క రోజులోపలే మళ్లీ ప్రబలుస్తుంది. తల్లిదండ్రులకు కూడా పిల్లల చదువుతో సంబంధమైన ఆందోళన తగ్గుతుంది. జ్ఞానాన్నిచ్చే గురుగ్రహం ఈ నాలుగు రోజుల్లో విద్యార్థులను తన ఆశీర్వాదంతో చుట్టిపెడుతుంది. గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే: శ్రమ, నమ్మకం, ప్రార్థన. ఈ మూడు కలిసి ఉంటే విజయం మిమ్మల్ని చేరకుండా ఉండదు. విద్య అనేది కేవలం ఉద్యోగానికి మాత్రమే కాదు, ఆత్మశక్తి కోసం కూడా. ఇప్పుడు మీరు సంపాదించబోయే జ్ఞానం రేపటి విజయాలకు పునాది వేయబోతోంది.
ప్రేమ మరియు వైవాహిక సంబంధాల విషయానికి వస్తే, మీనారాశివారి హృదయం ఎంతో మృదువైనది. ప్రేమకు విలువ తెలిసినది, బంధాలను దేవుడితో సమానంగా భావించేది. కాని గతంలో వచ్చిన గ్రహచలనాల ప్రభావం వల్ల ప్రేమించిన వారితో దూరం పెరగడం, అపార్థాలు రావడం, మాటల్లో చిన్న చిన్న సందర్భాల నుండి గొడవలు పెరగడం, ప్రేమలో భయాలు, సంబంధంలో అస్థిరత వంటి సంఘటనలు మీ మనసును బలంగా గాయపరిచాయి. ప్రేమను నమ్మిన మీరు చిన్న తప్పులు వచ్చినా మళ్లీ మళ్లీ మన్నించే స్వభావం కలిగి ఉన్నా, మరోవైపు స్పందన ఆశించినప్పుడు నిశ్శబ్దంగా ఉండడం మీ హృదయాన్ని మరింత బాధించింది. చాలా సందర్భాల్లో మీరు తప్పు కాకపోయినా మీరు బాధపడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మీరు ఎంత ప్రేమ చూపినా వారు అలా స్పందించకపోవడం కారణంగా మీరు మీ విలువను ప్రశ్నించుకున్న రోజులూ ఉన్నాయి. కొన్ని ప్రేమలు శాశ్వతంగా ఉండాలని మనసు కోరినా పరిస్థితులు వాటిని పరీక్షించాయి. కొన్ని జంటలు మాట్లాడకుండా దూరమయ్యాయి, కొన్ని జంటలు దగ్గరగా ఉన్నా హృదయాలు దూరంగా నిలిచాయి. ప్రేమ అంటే మాటల కంటే ఎక్కువ అర్థం చేసుకోవడమే అని మీరు బాగా తెలుసు. కాని గతంలో గ్రహస్థితి అర్థం చేసుకునే శక్తిని సంబంధాల్లో తగ్గించింది. ఈ బాధలు మీకొక గొప్ప పాఠం నేర్పాయి. ప్రేమలో నమ్మకం అంటే ప్రేమను నిలబెట్టే మూలం మరియు త్యాగం అంటే ప్రేమను బలపరిచే శక్తి. ఇప్పుడు గ్రహచలనం మారుతున్న ఈ సమయం ప్రేమ సంబంధాలకు కొత్త శుభ ఆరంభాన్ని తెస్తోంది. దూరమైన వారు మళ్లీ మాట్లాడే అవకాశాలు ఏర్పడతాయి. అపార్థాలు స్వయంగా కరుగుతాయి. భాగస్వామి మీపై చూపే వ్యవహారం మారుతుంది. మీరు చూపుతున్న ప్రేమ, నిబద్ధత, కేర్ ఇవన్నీ వారి హృదయంలో స్పష్టంగా ప్రతిబింబిస్తాయి. జీవిత భాగస్వామితో ఉన్న ఉద్రిక్తతలు, వాగ్వివాదాలు, నమ్మకం లోపాలు ముగుస్తాయి. సంబంధంలో పాజిటివ్ ఎనర్జీ ప్రవహించేందుకు అవకాశం ఉంటుంది. ఒంటరి ఉన్నవారికి కొత్త ప్రేమ, కొత్త పరిచయం, మంచి వ్యక్తి జీవితంలో ప్రవేశించే అవకాశం కూడా ఉంది.
ఈ నాలుగు రోజుల్లో చేసే సంభాషణలు భవిష్యత్తును నిర్మించే శక్తి కలిగి ఉంటాయి. ప్రేమలో లొంగడం బలహీనత కాదు, విలువైన వ్యక్తిని విలువైనదిగా కాపాడటం. మీ హృదయం ఎంత ప్రేమతో నిండి ఉందో చూపించే శక్తి ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. ప్రేమ అనేది గెలుపు కోల్పోవడం కాదు, పరస్పరం నిలిచే బంధం. మీరు ఎన్నిసార్లు క్షమించినా ఇది మీ బలహీనత కాదు, ఇదే మీ పవిత్రత. ఇప్పుడు మీ ప్రేమకు సమానమైన ప్రతిస్పందన తిరిగి రావడానికి దేవుడు తలుపులు తెరిచాడు. ప్రేమ బంధం మళ్లీ బలపడుతుంది. సంబంధం మళ్లీ నవ్వులతో నిండుతుంది. కుటుంబ జీవితంలో శాంతి, ప్రేమ, ఆప్యాయత మరియు పరస్పర గౌరవం పెరుగుతుంది. ఇది మీ హృదయం మళ్లీ వెలిగే సమయం. లక్ష్మీదేవి ప్రాధాన్యం మరియు ఆధ్యాత్మిక సాధన గురించి మాట్లాడితే, మీనారాశివారికి జీవితంలో ఎంత అదృష్టం, ఎంత శాంతి, ఎంత సంపద రావాలో నిర్ణయించే ప్రధాన శక్తి లక్ష్మీదేవి కృప. మనిషి శ్రమ పడతాడు, కాని ఫలితాన్ని ఇవ్వేది దైవదయ. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన వ్యక్తి ఎంటరయ్యే చోట అవకాశాలు స్వయంగా ముందుకు వస్తాయి. ఆయన చేసే పనికి దైవశక్తి తోడవుతుంది. ఇతరులు సహాయపడటానికి స్వయంగా సిద్ధపడతారు. మీ రాశివారు హృదయంలో ప్రేమ, మంచితనం, నమ్మకం ఉన్నవారు. అదే కారణంగా దేవి మీ రాశికి ప్రత్యేక దయ చూపుతుంది. కాని గతంలో గ్రహదోషం కారణంగా లక్ష్మీదేవి కరుణ పూర్తిగా కనిపించలేదు. శ్రమ పెరిగినా ఫలితం రాకపోవడం, శాంతి కోసం అల్లాడటం, మనసు నిరుత్సాహంతో నిండిపోవడం, ఎప్పుడో ఒకరోజు దేవుడు చూడాలనే నిశ్శబ్ద ప్రార్థన, ఇవన్నీ మీ ఆత్మను పరీక్షించాయి. కాని ఇప్పుడు ఈ నాలుగు రోజులు ప్రారంభమయ్యే కాలంలో లక్ష్మీదేవి అనుగ్రహం మీ జీవితంలో పూర్తిగా ప్రవహించబోతుంది. కర్మ అనుభవం ముగిసిన తర్వాత ఫలితదశ మొదలవడం అనేది ఇదే. ఇంట్లో వెలుగు, మనసులో ధైర్యం, చేతిలో డబ్బు, పనిలో విజయం, సంబంధాల్లో ప్రేమ, ఆరోగ్యంలో మెరుగుదల, ఇవన్నీ లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే. ఆమె నివసించే చోట పేదరికముండదు, విభేదాలు ఉండవు, దురదృష్టం నిలువదు, నిరాశ స్థానమే ఉండదు. ఈ సమయంలో చేయదగిన చిన్న కాని అత్యంత దివ్యమైన సాధన ఉంది. గురువారం రోజు సాయంత్రం పసుపు లేదా నెయ్యి దీపం వెలిగించి మీ ముందు ఆర్తితో శాంతంగా కూర్చొని హృదయంతో మంత్రం జపించడం. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రం దేవిని పిలిచే స్వరం కాదు, మన ఆత్మలోని ప్రార్థనను ఆమెలో ప్రతిధ్వనింపచేసే శక్తి. మంత్రాన్ని ఇరవై ఒకసార్లు జపించినప్పుడు మనసు నిశ్శబ్దమవుతుంది, భయాలు తొలగిపోతాయి, అదృష్టం చలనం పొందుతుంది, దివ్యశక్తి మన జీవితంలోకి ప్రవేశిస్తుంది. దేవిని భయంతో కాదు ప్రేమతో పిలిస్తే ఆమె వెంటనే స్పందిస్తుంది. కృతజ్ఞతతో పిలిస్తే ఆమె మరింత ఇవ్వడానికి సిద్ధమవుతుంది. మీ జీవితం మార్పు దిశగా ప్రయాణిస్తున్న ఈ సమయం లోపలి నుంచి పుట్టే విశ్వాసం, ప్రార్థన, వినమ్రత, ప్రేమ, కృతజ్ఞత ఇవన్నీ మీ వృత్తి, ప్రేమ, ఆరోగ్యం, ధనం, శాంతి అన్నిటికీ రక్షాకవచమవుతాయి.
మీరు లక్ష్మీదేవిని ఇల్లు కాదు, మీ హృదయంలో ఆహ్వానించాలి. అలా చేసినప్పుడు జీవితంలో ఏదీ అసాధ్యం ఉండదు. ఎన్నిసార్లు మీరు కన్నీళ్లు పెట్టుకున్నారో దేవి అన్నీ చూసింది. ఎన్నిసార్లు మీరు మౌనంగా ప్రార్థించారో ఆమె విన్నిది. ఇప్పుడు అదే ప్రార్థనలు ఫలితాలుగా మీకు తిరిగి వచ్చే సమయం వచ్చింది. మీ జీవితం వెలుగుతో నిండబోతోంది, మీ అదృష్టం మేల్కోవబోతోంది, మీ శ్రమ వికాసం పొందబోతోంది. ఇది లక్ష్మీదేవి కరుణాప్రవాహం ప్రారంభమయ్యే పవిత్ర సమయం.